అమ్మ బాబోయ్, ఏంటి జనం, ఏంటి ఇలా అంటుంది అనుకుంటున్నారా? చూడండి, మీకే అర్థమవుతుంది, మీరు కూడా అదే మాట అంటారు. సో ఇవి వచ్చేసి రాహుదీపాలు. ఇక్కడైతే రాహుదీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇవి వచ్చేసి గుమ్మడికాయ దీపాలు. ఏంటి రాహుదీపాలు గుమ్మడికాయ దీపాలు అంటుంది అనుకుంటున్నారా? నిన్న అమావాస్య ప్లస్ శుక్రవారం, సో దానివల్ల ఫుల్ క్రౌడ్ అయితే వచ్చేసారు. అమావాస్య వల్ల గుమ్మడికాయ దీపాలు, రాహు సమయం వల్ల రాహు దీపాలు వెలిగిస్తున్నారు. సో అవే మీకు చూపిస్తున్నాను. మనం ఎవ్రీ ఫ్రైడే టెంపుల్కి అయితే వెళ్తాం కదా, అలాగే కాళికా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ గుమ్మడికాయ దీపాలు అలాగే రాహు దీపాలు అయితే వెలిగించేస్తున్నారు. అమావాస్య కాబట్టి చాలా స్పెషల్గా ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచే గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తున్నారు. గుమ్మడికాయ దీపాలని ఇంకో పేరు కూడా ఉంది, కూష్మాండ దీపం అని కూడా అంటారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి, కాళికా అమ్మవారు. సో ఫుల్లుగా నిమ్మకాయ దండలు, చీరలు, పసుపు, కుంకుమ, గజమాల, నైవేద్యాలు, కొంతమంది నల్లకోడిని కూడా తీసుకొచ్చారు. సో అవైతే కవర్ చేయలేదు. సో అలాగ అమావాస్య కదా మరి, కొంతమంది కోడిని కూడా బలిస్తుంటారు. సో అవి కూడా జరుగుతూ ఉంటాయి. కాళికా అమ్మవారి టెంపుల్ కాబట్టి చాలా బాగుంది చూడండి. ఈరోజు టెంపుల్ అయితే ఫుల్గా కలకల్లాడుతూ చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, ధూపం వేస్తున్నారు. గుడి లోపలికి కూడా వెళ్ళాలి మనము, కానీ స్పేస్ లేదు వెళ్ళడానికి. మనమే స్పేస్ చేసుకొని కొంచెం ఎలాగోలా లోపలికైతే వెళ్ళేసి దర్శనం చేసుకొని రావాలి ఫస్ట్. సో దారి కూడా క్లోజ్ చేశారు క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల. ఇంకా ట్రాఫిక్ కూడా కొంచెం బ్లాక్ అయింది, ఇప్పుడు పర్లేదులేండి. ఇక్కడ ఒక చిన్న షాప్ ఉంది, జనాల మధ్యలో కనిపించట్లేదు. ఈవిడైతే గుమ్మడికాయ కట్ చేసి అందులో మధ్యలోదంతా క్లియర్ చేసి ఇస్తుంది. సో అందులో వెలిగించేసుకుంటున్నారు. ఇందులో గుమ్మడికాయ దీపాలని కుష్మాండ దీపం అంటారని చెప్పాను కదా. అందులో తోక మిరియాలు, నల్ల నువ్వులు, అలాగే నువ్వుల నూనె, ఉప్పు మీద అయితే వెలిగిస్తారు. నల్ల క్లాత్ వేసి ఉప్పు మీద వెలిగిస్తారు, లేదా ఇస్త్రాక్ మీద వెలిగిస్తారు. చూడండి, ఇది అమావాస్యకి వెలిగిస్తే చాలా ఫలితాలు ఉంటాయని చెప్తారు. సో ఎప్పుడన్నా ట్రై చేయండి మీరు కూడా. ఆ దీపం ఎలా పెట్టాలనేది ఈసారి వీడియోలో ఎప్పుడన్నా చేద్దాము. ఇక్కడైతే కాలభైరవుడు ముందైతే ఈ దీపాలు ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదే చిన్న షాప్ అన్నాను కదా, ఇక్కడ ఉంటుంది. అన్నీ దొరుకుతాయి అక్కడ. ఆల్మోస్ట్ ఏమీ తెచ్చుకోపోయినా అన్నీ కొనేసుకొని ఇక్కడే వెలిగించేసుకోవచ్చు. ఇక్కడ బయట అయితే దిష్టి కూడా తీస్తున్నారు నిమ్మకాయతో అండ్ అలాగే గుమ్మడికాయ, అలాగే కొబ్బరికాయ, ఏది ఏ దేంతో తీయమంటే దాంతో అయితే తీస్తుంటారు దిష్టి. ఇక్కడ అదిగో చూడండి, దిష్టి తీస్తున్నారు. సో మనం ఎంతో కొంత స్పేస్ చేసుకొని దూరేసాం కదా. చాలామంది ఎండి మిరగాయల దండ కూడా వేస్తున్నారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం, అలా కూడా వేస్తారనుకుంటా. మొత్తానికి ఈరోజు అమావాస్య శుక్రవారం అవడం వల్ల గుడిలో క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు. సో మనమైతే దర్శనం చేసుకొని వచ్చేద్దాం. ఈ వీడియో మీకోసమే, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.